బహుజన సంకల్ప సభకు భారీగా తల్లి వచ్చిన ప్రజలు రాయలసీమ కమ్మ రెడ్డి సీమ బీసీ నెట్టె ముంచు టీడీపీ వైసీపీ ప్రభుత్వాలు బహుజనులకు రాజ్యాధికార సాధనతోనే రాష్ట్ర అభివృద్ధి బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ మాజీ డీజీపీ పూర్ణచంద్రరావు రాష్ట్ర అధ్యక్షులు బందరి గౌతమ్ కుమార్ రాయలసీమలో నిరుద్యోగం నిలక్ష రాశీలు పేదలు బలహీన వర్గాల వారు ఉన్నారని బహుజన సమాజ్ పార్టీ ఆర్డినేటర్ మాజీ డీజీపీ పూరచందరావు ఆవేదన వ్యక్తం చేశారు రాయదుర్గం పట్టణంలోని బల్లార్ రోడ్లో ఉన్న నేషనల్ కన్వెన్షన్ హాల్లో బహుజన సంకల్ప సభకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని సభను విజయవంతం చేశారు రాష్ట్ర అధ్యక్షులు మరియు రాష్ట్ర కోఆర్డినేటర్ మీరేతో మాట్లాడుతూ రాష్ట్రంలో వైకాపా ఓటమి చెందినప్పటి నుండి రాయలసీమలోనే ఇరవై ఏడు మంది ఎమ్మెల్యేలు రెడ్డి ఎమ్మెల్యేలు ఉన్నారని ఆయన గుర్తు చేశారు రెడ్లు కమ్మలు జనాభా తక్కువగా ఉన్నప్పటికీ ఎమ్మెల్యేలు ఎక్కువగా ఉన్నారని మండిపడ్డారు బీసీల రాజ్యం రాకపోతే రాయలసీమలో నిరుద్యోగం నిరక్షరాశులు నిరుపేదలు అలాగే ఉంటారని ఆవేదన వ్యక్తం చేశారు బీసులను అడ్డు పెట్టుకొని హత్యలు చేయించి జైలుకు పంపి బెయిల్ తెప్పించి వారి జీవితాలను రెడ్లు కమ్మ నాయకులు నాశనం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు బీసులలో చైతన్యం కలగజేయడానికి బహుజన సమాజ్ పార్టీ పోరాడుతోందని తెలిపారు ఇక్కడ ఇక్కడ చాలా అనుచివేత ఉంటుంది ఈ ప్రాంతం అంతా కూడా ఈ అణచివేతకి లోనైనటువంటి ప్రజల గొంతుకై ఆయన నిరంతరము మాట్లాడుతుంటే మేమందరం కూడా చూస్తున్నాం ఖచ్చితంగా ఈ పరిణామంగా ఇరవై తొమ్మిది వరకు గానా ఇతనే కొనసాగితే జరిగేటువంటి ప్రతి అక్రమాలపైన ఆయన ఇదే విధంగా మాట్లాడితే ఖచ్చితంగా రాజ రాయదుర్గం ఎమ్మెల్యేని గెలిచేటువంటి పరిస్థితి ఇప్పుడు

వాళ్ళు పార్టీని ఎదుర్కోలేక మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక చిన్న చిన్న చిల్లర చిల్లర సభ్యులతో చిల్లర వ్యక్తులతో కామెంట్లు కూడా వీళ్ళు చూస్తున్నారు దానికి నేను కానీ బహుజన్ సమాజ్ పార్టీ గారిపోతున్నా ఇప్పుడు రాయదుర్గం ప్రాంతానికి మొట్టమొదటి స్థాయిగా వచ్చా నేను ఇంతవరకు నేను ఈ ప్రాంతం చూడాలి అనంతపురం మరి ఆ చుట్టుపక్కల ప్రాంతాలు తెలుసు కానీ నాకు నాకు ఈ రాజధాని దగ్గర అనంతపురంలో పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ ఉంది ఆ పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో నేను నలభై రోజులు ఉన్నా ట్రైనింగ్ అయ్యాను ఐపిఎస్

సీమ కాదు ఇది రెడ్ల సీమ రెడ్ల కోసం సీమ అందుకే రాజకీయం అంతా ఈ రెడ్ల చేతుల్లోనే ఉంది మరి రెడ్లే వెళ్తున్నారు ఈ రోజున మరి రెడ్ల పార్టీ వైసీపీ ఓడిపోయినా కానీ ఎమ్మెల్యేలు ఇరవై ఏడు మంది రెడ్లు ఉన్నారు ఈ అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఇరవై ఏడు మంది జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వం చేసిన సర్వే ప్రకారం మామూలుగా రెడ్ల జనాభా నాలుగు పాయింట్ ఎనిమిది రెండు శాతం మాత్రమే అంటే ఉన్న ఉన్నవాళ్ళు ఎవరు కులం వీళ్ళ రైవల్ కులం ఎవరు రాజకీయ ప్రత్యర్థి ఎవరు కమ్మలు కమ్మల పాపులేషన్ రెట్లుగానే తక్కువ మూడు పాయింట్ మూడు ఒకటి ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రభుత్వం చేసిన సర్వే నా సొంత మాకే కాదు అయితే వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు ఇదే రాయలసీమలో పన్నెండు మంది ఉన్నారు అరవై మూడు ఎమ్మెల్యే ఉంటే అరవై మూడులో ఇరవై ఏడు మంది రెడ్డి ఎమ్మెల్యేలు పన్నెండు మంది మరి కమ్మ ఎమ్మెల్యేలు బీసీలు కేవలం ఎనిమిది మంది ఉన్నారు బీసీలు సగానికి సగం జనాభా ఉన్నారు ఇక్కడ సగం పైగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సర్వే ప్రకారమే యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు అది తక్కువని బీసీలు కూడా క్లెయిమ్ చేస్తున్నారు నేను అంటాను సరే తక్కువైనా కానీ యాభై రెండు శాతం అంటే అరవై మూడిట్లో ఎంతమంది ఉండాలా ముప్పై ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉండాల రాయలసీమలో ముప్పై ఐదుకి ఎనిమిది మంది ఉన్నారు ఇప్పుడు నేను అందుకే ఈ ప్రజలందరూ తెలుసుకోవాలా బీసీలు బీసీలకు సరైనటువంటి ఎమ్మెల్యేల శాతం కనుక పెరకపోతే రెడ్లను ఓడించకపోతే కమ్మ ఎమ్మెల్యేలను ఓడించకపోతే మరి ఎప్పటికీ కూడా ఇక్కడ నిరుపేదలు అట్లనే ఉంటారు పేదరికం అట్లనే ఉంటుంది నిరక్షరాస్యత అట్లనే ఉంటుంది అట్లనే మరి ఇంకా మీరు ఏమి చెప్పుకోక్కర్లే నిరుపేదలు నిరక్షరాస్యత ఇవన్నీ కూడా ఎట్లా ఎంత దారుణం అంటే హిందూపురం నుండి ఇచ్చాపురం వరకు బహుజన సంకల్ప సభలు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం ఈరోజు నాగరాజు గారి ఆధ్వర్యంలో రాయదుర్గంలో ఈ సమావేశం ఏర్పాటు చేశాం ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా గతంలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇసుకలోను లిక్కర్లోను దోచేస్తే నేడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈరోజు అమరావతి పేరుతో లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు దోచేస్తూ ఉన్నారు ఇక్కడ కామన్ విషయం ఏంటంటే ఆ రాజకీయ పార్టీ అయినా ఈ రాజకీయ పార్టీ అయినా అవినీతిలో కూరుకుపోయి వాళ్ళు కోట్ల రూపాయలు దండుకోవడమే కాకుండా వాళ్ళ కులాలను అడ్డం పెట్టుకుని ఆ కులాలతో వాళ్ళు అధికారం అడ్డం పెట్టుకుని వాళ్ళ కులాలకు ఈ ఆర్థికమైనటువంటి వనరులంతా కూడా దోచిపెడతా ఉన్నారని మాత్రం వాస్తవం కాబట్టే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మెజారిటీ ఉన్నటువంటి బహుజనములు మెజారిటీ ఉన్నటువంటి బహుజనులంతా కూడా ఈ రెండు కులాలకు ఈ రెండు కులాలు రెండు పార్టీలు ఈ రెండు కుటుంబాలు తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ ఒకటే కుటుంబం కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే కుటుంబం రెండు కులాలు రెండు కుటుంబాలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నాయి కాబట్టి రోజు బహుజన వర్గాలు అయినటువంటి ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనారిటీ వర్గాలు అదేవిధంగా అగ్ర కులాలైన పేదలందరూ కూడా నేటికి ఆర్థికంగా ఏ రంగంలోనూ కూడా ముందుకు లేకుండా పోవడానికి ఒకే ఒక కారణం ఈ రెండు కులాలు రెండు పార్టీలు రెండు కుటుంబాలు అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నా కాబట్టే నేను ఒకటే చెప్తా ఉన్నా ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మెరటి వర్గాలు ఉండే పేదలంతా కూడా అన్ని రంగాల్లో ముందుకు రావాలన్నా ఆర్థికంగా అభివృద్ధి కావాలన్నా ఒక బహుజన సమాజ్ పార్టీతో మాత్రమే సాధ్యమవుతుంది కాబట్టి బహుజన సమాజ్ పార్టీ యొక్క ఈ సంకల్ప సభల ద్వారా ఈ బహుజన సంకల్పాన్ని వాళ్ళ మెదళ్ళలోకి నింపి రాబోయే ఎలక్షన్లలో బహుజన సమాజ్ పార్టీని అధికారంలోకి తీసుకొని రావడం కోసమే ఈ సంకల్ప యాత్రలు చేస్తాను చెప్పి ముగిస్తూ జై భీమ్ జై భారత్